Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. అంతేకాకుండా మన కొత్త సీఎం చంద్రబాబు గారైతే ప్రత్యేకంగా మాట్లాడుతూ గతంలో రైతులు పడ్డ కష్టాలన్నిటివి గమనించి ప్రతి రైతుకి ఇప్పుడైతే అండగా నిలబడతామన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రత్యేకమైన అప్డేట్స్ అనేటివి ఓపెన్ చేశారు. ఈకేవైసీలో ఈ క్రాప్లో నమోదై ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేయబోతున్నట్లు, ఇలా జమ చేయాలంటే కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. బ్యాంకుల ద్వారా డబ్బులు అనేవి కూడా జమ చేయబోతున్నామని త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి ప్రతి రైతు ఖాతాలో కొత్త షెడ్యూల్తో ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి డబ్బులు అనేవి రైతుల ఖాతాల్లో పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ చేయబోతున్నట్లు కూడా ప్రత్యేకంగా తెలియజేశారు. ఈకేవైసీ ఈ క్రాప్ ఖచ్చితంగా చేయించుకుని అప్లై చేసుకొని ఉంటే చాలని, ఇలాంటి వారందరికీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు కూడా ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.